మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress ప్రభుత్వం జూన్ రెండవ తారీఖు తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించబోతోంది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా Sonia Gandhi రాబోతున్నారు. అంతేకాకుండా తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు కూడా Revanth Reddy ప్రభుత్వం ఆహ్వానించడం జరిగింది. ఇదిలా ఉంటే తాజాగా దశాబ్ది ఉత్సవాలకు జూన్ రెండున హాజరు కావాలంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి కూడా Revanth Reddy ఆహ్వానం పంపారు. తాను ఆహ్వానిస్తున్నట్లుగా లేఖను స్వయంగా అందించాలంటూ సలహాదారు హర్కర వేణుగోపాల్ ను ఆయన ఆదేశించారు. లేఖతో పాటు ఆహ్వాన పత్రాన్ని వేణుగోపాల్ రేపు కేసీఆర్ కు అందించే అవకాశం ఉంది. దశాబ్ది వేడుకల సందర్భంగా జూన్ రెండున సీఎం Revanth Reddy ఉదయం గన్ పార్క్ లోని అమరవీరుల స్తూపం వద్ద నివాళి అర్పిస్తారు. అనంతరం ఉదయం పది గంటలు గంటలకు పరేడ్ గ్రౌండ్ లో త్రివర్ణ పతాకం ఎగురవేస్తారు. పోలీసు బలగాల పరేడ్, మార్చ్ ఫాస్ట్ తర్వాత అధికారిక గీతాన్ని ఆవిష్కరిస్తారు. సాయంత్రం ఆరు పాయింట్ మూడు సున్నా గంటలకు ట్యాంక్ బండ్ పై నిర్వహించే వేడుకలకు సీఎం హాజరవుతారు. ఆయా కార్యక్రమాల్లో Congress అగ్రనేత Sonia Gandhi కూడా పాల్గొంటారు. తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా Revanth Reddy తెలంగాణ దశాబ్ది ఉత్సవాలను చాలా ప్రతిష్టాత్మకంగా, ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.